నమస్కారం, భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. హిందూ మతంలో కార్తీక మాసం ఎంతో ప్రత్యేకమైనది. ఈ కార్తీక మాసంలో భక్తులు శివకేశవులను ఆరాధిస్తారు. కార్తీక మాసంలో కార్తీక సోమవారం శివునికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ కార్తీక సోమవారాన్ని భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. భక్తులు ఈ కార్తీక మాసంలో శివాలయాలకు వెళ్ళి దీపాలను వెలిగించి శివలింగానికి అభిషేకాలు చేయించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేస్తారు. మరి ఈరోజు కార్తీక సోమవారం సందర్భంగా అత్యంత ప్రాచీనమైనటువంటి చిన్నానంతగిరి శివాలయం రాంబాగ్ అత్తాపూర్లో మనం ఇప్పుడున్నాం. 500 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ శివాలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఆలయ విశిష్టతలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ఈ మహాశివుని విగ్రహం చూసినట్లయితే మెడలో ఆదిశేషు, చేతిలో రుద్రాక్షలు, పక్కనే కమండలం, త్రిశూలం, ఢమరుకంతో సాక్షాత్తు కైలాసం నుండి దిగి వచ్చినట్లుగా ఈ విగ్రహం మనకు కనిపిస్తుంది. ఇక్కడి నుండి ఇంకొంచెం ముందుకు వెళితే అభయ గణపతి ఆలయం మనకు దర్శనమిస్తుంది. మనం స్వామివారిని దర్శించుకుందాం.
స్వరూపనామధేయస్య శివకుమార్ నామధేయస్య సంతోషి నామధేయస్య ప్రాహర్షి ప్రాప్తిక చేసి జ్యోత్స్న అమిత్ విక్రమ్ నామధేయస్య సకుటుంబానం క్షేమాస్థైర్ ధర్మార్థకాం మోక్ష చతుర్విధ ఫల పురుష సిద్ధ్యార్థం పరమేశ్వర సంపూర్ణ యోగ్యతా ఫల సిద్ధిరస్తో. ఓం నమో భగవతే రుద్రాయ. ఫస్ట్ పాలు తవ దయానో రుద్రమూఢయ యాతే రుద్ర శివాతనూర ఘోరా పాపగాజిని దయానస్తన భాషం తమయ గిరిశంత విచాకశి యమేషం గిరిశం తస్తే వరజస్తవే చ వదామసి యదాన సర్వమిజ్జగదైక్ష్మకం సుమనాసద అద్య భోజవక్త ప్రమోదైవ్యోభిషేకో అయేగొచ్చ సర్వాంజం భయాన్ సర్వాయ చ ఇతుదాన్యః అసవ్యో సామ్రరుణావత మంగళ ఏ చేమాగం రుద్రో పెరుగు వేయండి, పెరుగు పెరుగు ఏ చేమాగం రుద్రాభితో దీక్షితా సవైశాగం ఏడయిమయే అసవ్యోవసర్పది నీల గ్రీవో విలోహిత ఉతేనం గోపా దృశన్న దృశన్ హృదార్యః ఉతేనం విశ్వాభూతాని సదృష్టో ముడయాతినః నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్ష వీడుసే అతో సత్వానందేభ్యో కరం నమః. ప్రముంచ ధన్వనస్మయి ప్రముంచ ధన్వనస్మయో రాత్రియోచ్చ యాచితే అస్త శివపరాత భగవ ఉప అవదస్సన స్వాగం సహస్రాక్షదేశదే నిశిల్య శిల్యానముఖో శివోరః సుమనో భవ విద్యం తన కపర్దినో విశిల్యపానభాగుముత అనేశన్న శేషవః ఆపురాసజంగది యాతే ఏతుర్మీడిష్టమస్తే భువతే ధనుః తయాస్మాన్ విశ్వదస్వామయక్ష్మయా పరిభోజః నమస్తే అస్వాయుధాయ నాదతాయ దృష్టమే పాభ్యామతవే నమో భావుభ్యం తనే పరితో తన్మనో ఏతిరస్మాన్ విశ్వదా అదో యజదిస్తవారస్మిన్నం దయితం నమః శంభవే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహారాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః. నమో హిరణ్యభావే సేనాని నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పశు అన్నేనక హరికేశేభ్యో నాంపతయే నమో నమః. బబ్లు సావ్యాదినే హిరణ్యభావే సేనాన్ని దిశాన్యపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పశూనాం పతయే నమో నమః. సస్పింజరాదిశీమతే పతేనాం పతయే నమో నమో బబ్లు సాధ్యాదినేనాం పతయే నమో నమో హరికేశాయ పవిత్రే పుష్టానాం పతయే నమో నమో. భవస్తేతే జగతాం తీసుకోండి అమ్మ ప్రసంగం అంటే భవస్తేతే జగత్ ప్రసంగాలు తీసుకోండి, కొబ్బరికాయలు తీసి పెట్టండి. భవస్తేతే జగతాం పతయే నమో నమో మృత్యవర్ణాం పతయే నమో నమో రోహితాయ వృక్షే వృక్షాణాం పతయే నమో నమో మంత్రినే వారిజయ కక్షాణాం పతయే నమో నమో భువంతైవార్యోక్షదిన నమో నమో వృక్షర ఘోషాయ కందయతే పత్తినాం పతయే నమో నమో కృష్ణ విదాయరావతే సత్వానాం పతయే నమః. నమః సామానాయ నివ్యాదినాభ్యా పతయే నమో నమో కకుబాయ నిషింగినే సేనానాం పతయే నమో నమో నిషింగినే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరివంచతే స్థాయునాం పతయే నమో నమో నిచీరవే పరిచీరణ్యానాం పతయే నమో నమో సుగాదిభ్యో జిగాసుయానిభ్యో నమో నమః సవాభ్యో జాగృతిభ్యో నమో నమః శిష్టభ్యో దావద్భ్యో నమో నమః సవాభ్య సవపదిభ్యో నమో నమః అశ్వే అశ్వపతిభ్యో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ శ్రీకంఠాయ చ నమః కపర్దినే చ విత్తకేశాయ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిపరే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం దర్శనం బిలవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వాపం పుష్పం పుష్పయే పూజయామి. కదలీఫల నైవేద్యం నారికేల నైవేద్యం నివేదయామి. నమస్కరోమి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతవో కార్తీకమాసే శుక్లపక్షం తస్యానాం దేవతాయ నమః. సరే శుభనక్షత్రే శుభయోగే శుభకాణే వంగనిష్టాయ అశ్యాం శుభతిథం గోత్రోద్భవస్యాః మునుగాల గోత్రోద్భవస్య విద్యాసాగరెడ్డి నామధేయస్య కావ్యారెడ్డి నామధేయస్య శ్రీనికిరెడ్డి నామధేయస్య సాహిత్వికరెడ్డి నామధేయస్య సకుటుంబస్య గోత్రం
ఎల్లెల గోత్రం.
ఎల్లెల ఎల్లెల గోత్రోద్భవస్య
శ్రీనివాసరావు తరంగిణి జశ్వంత్
శ్రీనివాసరావు నామధేయస్య తరంగిణి నామధేయస్య జశ్వంత్ సాయిరాం నామధేయస్య శశిధర్ నామధేయస్య కుటుంబస్య చెప్పండి క్షేమ స్థైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యార్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థం కార్తీక మాస ఉమామహేశ్వర స్వామినః అభిషేకం కరిష్యే.
శశిధర్ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం కార్తీక మాస ఉమామహేశ్వర స్వామినః అభిషేకం కరిష్యే.
పోయండి. ఓం నమః శివాయ కూడా పోయండి. ఓం నమో భగవతే రుద్రాయ.
భగవతే రుద్రాయ.
ఓం నం నమస్తే రుద్రమన్యభౌతో దశవే నమః.
ఓం నం నమస్తే రుద్రమన్యవతో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతే నమః. యాదైః శివతమా శివం భగవతే ధనుః శివాచరవ్యాయా తపతయా శంతమయా గిరిశంతా విచాకషి యమేషం గిరిశంతస్తే భగర్షస్తవే శివాం గిరితతాం కుర్మాయ గుంసే పురుషం జగతో శివేన వత్సాత్వా గిరిశాచ్చ వదామసే.
యాదైషు శివతమా శివం బభూవతే ధనుః శివాచరవ్యాయా తపతయా శంతమయా గిరిశంతాభిచాకషి యామిషం గిరిశంతస్తే భవిషస్తవే శివాం గిరితతాం కుర్మాయ గుంసే పురుషం జగతో వదసాత్వా గిరిశాచ్చ వదామసి.
యదా నః సర్వమిజ్జగదైక్ష్మగుం సుమనాసతో అద్య వోచతి వక్తా ప్రథమో దైవ్యోభిషకో అయేగుచ్చ సర్వాంజంబయన్ సర్వాచ ధాన్యః అసవ్యో సామ్రో అరుణౌతభృస్సమంగళः దృశనుదార్యः ఉతేనం విశ్వాభూతాని సదృష్టం తినః.
యదా నః సర్వమిజ్జగదైక్ష్మగుం సుమనాసతో అద్య వోచతి వక్తా ప్రథమో దైవ్యోభిషకో అయేగుశ్చ సర్వాంజంబయన్ సర్వాచయాదధాన్యः అసవ్యः సామ్రో అరుణోదబభృస్సు మంగళः దృశన్నుదార్యः ఉదయనం విశ్వా భూతాని సదృష్టో మృడయాతినः.
నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షయ మేరుసే అతో యస్య సత్వానాం తేభ్యో కరం నమః.
నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేరుషే అతో ఏ అస్య సత్వానాంతేభ్యో కరం నమః.
ప్రముంచ ధన్వన స్వయో రాత్రియోజ్యాం యాచతే హస్తశవः పరాతో భగవోప అవదస్సనస్వగం సహస్రాక్షతే శుదే నిశిర్య శిల్యానం ముఖో శివో నః సమరోపవ విద్యం ధన కపర్దనో విశల్యో బాణమస్తే భవతి తయస్మాన్ విశ్వతస్వామయక్ష్మయా పరిపూజः నమస్తే అస్వాయుధాయ అర్థాయ దృష్ణవే ఉపాభ్యాముతదే నమో భామృత విశ్వతాः అదోయ అతిథిస్తవ హరే అస్మిన్నందయితం నమః శంభవే నమః.
ప్రముంచ ధన్వన సమయో రాత్రియోజ్య యాశతే అస్తి శవः పరాతా భగవోప అవదస్యదనస్వగం సహస్రాక్షతే నిశిర్యశిర్యానాముఖ శివో నః సుమనోప విశబ్దనకవర్దినో విశల్యో బాణవాగుమస్తే బభూవతే ధనుః. తయాస్మాన్ విశ్వతస్వమయక్ష్మయా పరిభుజः నమస్తే అస్వాయుధాయానుతదాయ దృష్టవే ఉభాభ్యాముతతే నమో అమృత విశ్వతः. అతో యైషుస్తవారే అస్మిన్నిహితం నమః శంభవే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రిగాగ్ని కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వే సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమో హిరణ్యబాహవే సేనాన్నే దిశాన్యపతయే నమో నమో క్షేభ్యో అరకేశేభ్యో పశూనాం పతయే నమో నమః.
నమో హిరణ్యబాహవే సేనాన్నే దిశాన్యపతయే నమో వృక్షేభ్యో అరికేశేభ్యః పశూనాం పతయే నమః సస్పింజిరాయ త్రిషీమతే పదీనాం పతయే నమో బబ్లుసాయ వివ్యాధినేన పతయే నమో నమో అరికేశాయ పవీతినే తదా వినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయంత్యాయ వర్ణ పతయే నమో నమః.
పింజరాయ ద్విషీమతే పతీనాం పతయే నమో నమో బభ్లుషాయ వివ్యాధినే నానాం పతయే నమో నమో పవిత్రే ప్రదావినే క్షేత్రాణాం పతయే నమో నమః. సూతాయంత్యాయ వారాణాం పతయే నమో నమో రోహితాయ స్తపతే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో భువంతే వార్యోషధీనాం పతయే నమో నమో ఉచ్చరఘోషాయ క్రందయతే పతీనాం పతయే నమో నమః.
తాయస్తపతే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమః భువంతయే వార్యో పతయే నమో నమః. వృచ్చర ఘోషాయ కందయతే పత్తీనాం పతయే నమః.
కృష్ణవీతాయ దావసత్వానాం పతయే నమః.
దాయ దావతే సత్వానాం పతయే నమః. నమః సహమానాయ నివ్యాధినా వ్యాధినేన తయే నమో నమః.
నమః సహమానాయ నివ్యాధినా వ్యాధినీనాం పతయే నమో నమః.
కకుబాయ నిషింగినే జనానాం పతయే నమో నమో నిషింగిని తస్కరాణాం పతయే నమో నమో.
కకుపాయ నిషంగినే స్తేనానాం పతయే నమో నమో నిషంగినే తస్కరాణాం పతయే నమో నమో.
వంచతే పరివం స్థాయూనాం పతయే నమో నమో.
వంజతే పరివంజతే స్థాయూనాం పతయే నమో నమో.
నివ్యో యో మూషితాం పతయే నమో నమో.
దివ్యో జిగాగం సభ్యో మూషతాం పతయే నమో నమః.
నక్తాంజరముఖతానాం పతయే నమో నమో.
పుష్టిశిరేకరిచరాయ కులంజానాం పతయే నమః.
ఇషుమద్యో ధన్వానిభ్యచ్చవో నమో నమః. ఆతాన్వానేభ్యో ప్రతిదానేభ్యచ్చవో నమో నమః.
అన్వానేభ్యో
ఆయుష్యభ్యో విశ్వద్భ్యచ్చవో సద్యో విద్యద్భ్యచ్చవో నమో నమో.
నమో నమః.
ఆశేనేభ్యో శయానేభ్యచ్చవో నమో సభాభ్యో జాగద్భ్యచ్చవో నమో నమో. శిష్టభ్యో చవో నమః. నమో ఆవ్యాదినేభ్యో వివిదంతిభ్యచ్చవో ఉగానాభ్యో సుగమదిభ్యచ్చవో నమో నమః.
నమో నమః.
గృహ్యేభ్యో గృహపదిభ్యచ్చవో
నమో నమః. వ్రాతేభ్యో స్వరూపేభ్యశ్చ నమో నమః.
మహాభ్యో క్షుల్లకేభ్యచ్చవో నమో నమో. రథేభ్యో రథేభ్యచ్చవో నమో నమః. రథేభ్యో రథపదిభ్యచ్చవో నమో నమః. సేనాభ్య సేనానిభ్యచ్చవో నమో నమః. తక్షభ్యో తాతకారిభ్యచ్చవో నమో నమః.
తక్షభ్యో
కులాలేభ్యో కర్మాలేభ్యచ్చవో నమో నమః. ఇష్టేభ్యో నిషేధభ్యచ్చవో ఇషుభ్యో ధన్వాకుభ్యచ్చవో నమో నమః.
నమో నమః.
నమో ఆవ్యాదనేభ్యో వివిదంతిభ్యచ్చవో నమో నమో. భుగానాభ్యో సుగమదిభ్యచ్చవో గృహేభ్యో గురుసపదిభ్యచ్చవో నమో నమో.
నమో నమః.
వ్రాతేభ్యో వ్రాత నమో నమో. గణేభ్యో గణపతిభ్యచ్చవో నమో నమో. వీరపేభ్యో విశ్వరూపేభ్యచ్చవో నమో నమః. మహాభ్యక్షుల్లకేభ్యచ్చవో నమో నమో. రథేభ్యో రథేభ్యచ్చవో నమో నమః. రథేభ్యో రథపదిభ్యచ్చవో తక్షభ్యో రాతకారిభ్యచ్చవో నమో నమో.
నమో నమః.
కులాలేభ్యో కర్మాలేభ్యో నిషేధభ్యచ్చవో నమో నమః. ఇషుభ్యో ధన్వాభ్యచ్చవో మృగభ్యో శ్వనేభ్యచ్చవో నమః.
నమో నమః.
నృపతయే చ నమో నీలగ్రీవ గంధాయ చ నమః. కపర్దినే ఉక్తకేశాయ చ సహస్రాక్షాయ చ నమో.
చ శతధన్వనే
గిరిశాయ చ శిపివిష్టాయ చ నమో. వేడుష్టమాయ నమో.
శేషమతే చ
అస్వాయ చ వామనాయ చ నమో. భృపతే చ వర్షీయతే నమో.
చ నృపనే చ
వృద్వాయ సంవృద్ధ నమో. అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమో. ఆసవేయ చ నమో.
ధ్యాయ చ
పగరుణమాయ చ విఘ్నీత చ కిర్కేభ్యో వకిర్కేభ్యో దేవా నాగదేభ్యో నమో. విక్షీణకేభ్యో
విచన్వత్తేభ్యో
నదేభ్యో ఆమే అమిమత్యేభ్యో హితా येषां పురుషాణామేషాం పశూనామావిర్మారోయే కించనతో.
येషాం
ఓం తచ్చయోరావృణీమయే గాతుం విజ్ఞాయ తుం విఘ్నపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిరమానుషేభ్యః షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదో సర్వం యద్భూతమిచ్చ భవ్యం భూతామృతత్వశేషానः ఇదన్నేన తిరుపతి ఏతావానः సమహిమా అదోధ్యాయాగుశ్చ పురుషః పాదోऽस्य విశ్వాభూతాని పురుషః పాదోऽस्य या భవాత్మనः తథా విశ్వం చక్రామతో శాసనానశనేవి తస్మాద్విరాడజాయత పశ్చాద్భూమిమదో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదజ్యం గ్రీష్మ విద్మశరద్దభిः అబద్ధన్ పురుషం పశుం తం యజ్ఞం వరేషి ప్రోక్షణ్ పురుషం జాతమగ్రతः తేన దేవా ఆయజంత పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షుసూర్యో అజాయత ముఖాదింద్రశాగ్నిశ్చ ప్రాణాద్యాయుర్జాయత నాభ్యా ఆసిదంతరిక్షం భ్యాం భూమిది శ్రోత్రాతో తదా లోకాగమకల్పయన్నో వేదాహమేతం పురుషం ఆదిత్యవర్ణేన సస్తుపారే సర్వాణి రూపాణి నిత్యధీరాः నామాని కృత్వా అవిదనిదాస్తే దాతా పురస్తాదముదా జహార శక్రప విద్వాన్ ప్రజాపతిశ్చ రతిగర్భంతః అజాయమానో బహుధా విజాయతే తస్య దివా పరిజానంతి యోనిః మరీచీనం పదమిచ్చంతి వేదసः యో దేవ్యాభ్యో ఆతపతే యో దేవానాం పురోహితः పూర్వం యో దేవేభ్యో జాతః అవో రాత్రే పార్శ్వే
మహంతం నక్షత్రాణి రూపం అశ్వినో ఇష్టం మనిషాణాం
వ్యాప్తం అహం మనిషాణాం సర్వం మనిషాణాం
ఓం తచ్చయ్యోరావణురః
స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వంజిగాతవేషం షన్నో అసదిపదే శం చతుష్పదే ఓం శాంతి శాంతి. అభిషేకం సమర్పయామి. పరమేశ్వర దేవతాయ నమః. ఓం శంభవే చ మయభవే నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. పరమేశ్వర దేవతా మామయేశ్వర
నిజామయే సుగంధిం పుష్టివర్ధనం
ఉర్వారుకమివ
వందనా మృత్యోర్మోక్ష్యమామృతాత్.
అపం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. శివార్పణం.
త్రిశాకైబీల్వపత్రస్య అచ్చిద్రే కోమలేషు తవ పూజా కరిష్యామి.
వై ఏకబిల్వం శివార్పణం.
కాశీక్షేత్ర నివాసం చ
ఏకబిల్వం శివార్పణం.
యోపాన్ పుష్పం వేదా అపం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. నిధనపతయే నమః.
నిధనకాయ నమః.
దండే ఒకటి. లింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జ్వాలాయ నమః, జ్వాలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. శ్రీ మహా సమర్పయామి. నమస్కరోమి. తదామృత్వాం దేవతాభ్యుర్మమేశ్వర స్వామి దేవతా ధూపమాగ్రాపయామి. మహేశ్వర స్వామి దేవతాభ్యుర్మః ధూపమాగ్రాపయామి. వనస్పతిర్వై నానాగంధైర్విభామితాం ఆగ్రేయపర దేవానాం ధూపోయం ప్రతిగుషితాం ధూపమాగ్రాపయామి. ధూపదీపాం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నారీకేల నైవేద్యం కదలీఫల నైవేద్యం నివేదయామి. ఉమామహేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. పరిశంతమస్తు నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వ, అపానాయ స్వ, ఉదానాయ స్వ, మనబ్రహ్మణే స్వ, మధ్య మధ్య దాచనం సర్వ నమస్కరోమి. నీరాజనం.
ఘోరేభ్యో దఘోరేభ్యः ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే. అస్తరుద్రో తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాదీశాన సర్వవిద్యానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాదిపుత్రం శివో.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. నా పేరు లక్ష్మి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది విజయవాడ. బాబు ఇక్కడ జాబు, అత్తాపూర్ వచ్చాము. మేము 4-5 ఇయర్స్ నుంచి ఇక్కడ గోశాల రోజు డైలీ వస్తాం. మేము డైలీ వస్తాం. చాలా బాగా జరుగుతుంది. అన్ని గుళ్ళ కన్నా ఇది బాగా, ఏ రోజు కూడా ఇక్కడ రోజు ఫుడ్ ఇవ్వటానికైనా గోశాలకి రోజు వస్తాము. ఇక్కడ పిల్లల పాలు కూడా ఇక్కడ ఒక తీసుకుంటాం మేము గోశాలలో. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. అన్నీ అనుకున్నట్టు జరుగుతాయి. ముఖ్యంగా భక్తులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ చండీ ప్రదక్షిణం అని ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళకైనా తెలిసిన వాళ్ళకైనా, ఈ గుడి కాదు ఏ గుడి అయినా శివం ఆజ్ఞ లేని సేమ్ కూడా కుట్టదు. ఆ శివుడి గుళ్ళో చండీ ప్రదక్షిణం 5 కానీ 11 కానీ చేస్తే వాళ్ళ కోరికలు అనేది అలానే అతికిమించి కాదు, కానీ సామాన్యమైన కోరికలు కోరుకుంటే మన పిల్లలు, భర్త, జాబు పర్పస్ మీద చేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఆఖరికి మీరు చేసినా కూడా ఈ క్షణంలో మీకు ఏం కావాలన్నా అది మాత్రం అక్షర సాక్ష్యం అన్నమాట. ఇది చాలా మంచిది. చండీ ప్రదక్షిణం అంటే సి టైప్లో ఉంటుంది. ఇట్లా లెఫ్ట్ సైడ్ మొదలుపెట్టి రైట్ సైడ్ నుంచి ఏం చెయ్యాలి, అట్లా ఇట్లా
ఎడమ వైపు నుంచి ప్రారంభించి కుడి వైపుకి దాన్ని ముగించాలి. 5 ప్రదక్షిణలు కానీ 11 ప్రదక్షిణలు కానీ చేయాలి.
ముగించాలి. అంతకు మించి చేసినా కూడా మంచిది మనకైతే. మీరు ఒక్కరోజు చూడండి, ఏదన్నా చిన్న కోరిక అనుకుని ఏ గుళ్ళో అయినా సరే, పోనీ మన శివుడు అంటే అంతా ఒకటే, ఎక్కడ చేసినా ఈ గుడి అయినా ఇంకో గుడి అయినా ఏ గుడి అయినా ఒకటే, ఆయన రూపం అక్కడే ఉంటుంది. మీరు ఇప్పటికి ఈ క్షణం చేసి చూడండి, నిజం అది. ఎందుకంటే నాకు 20 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
మీకు 20 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి చేస్తున్నారు.
ఎంత బాగుంటుందంటే చెప్పలేము అసలు. ఎన్ని రకాలుగా కావాలో అన్ని రకాలుగా బాగుంటుంది.
మీరు చాలా ప్రశాంతంగా కనిపిస్తున్నారు.
అవునవును, నేను రోజు డైలీ వస్తాను. మేము మా అబ్బాయి వస్తాడు, మా కోడలు వస్తుంది, మా మనవలు వస్తారు. నేనైతే రోజు వస్తాను. రోజు ప్రదక్షిణం చేసి శుభ్రంగా ఆ గోవుకి ఏదో ఒక ఉన్న రోజు ఒక కుదిరితే చపాతీ చేసుకొస్తాం, లేదంటే ఇంకొకటి ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏదో చేసుకొస్తాం. కానీ చాలా బాగుంటుందండి. ఎంతంటే మీరు చేసినా సరే నేను నిజంగా చెప్తున్నా, ఎందుకంటే మంచి అనేది 10 మందికి పంచాలి, చెడు అనేది వాళ్ళ దగ్గరే ఉండిపోవాలి. అదే నా కోరిక.
ఓకే, మీరు చెప్పినట్టుగా నేను కూడా ఇప్పుడు చేస్తాను.
ఇప్పుడే చేసేయాలండి. మీరు ఒక చిన్న దానికి న్యాయ పద్ధతి అయిన కోరిక కోరుకోవాలి.
ఓకే.
మన రాత్రికి రాత్రిళ్ళే సీఎం అయిపోవాలి, పిఎం అయిపోవాలి, అది కాదు. మన ఇంటి సమస్య, మన ఇంటికి సంబంధించింది ఏదైనా సరే మీరు అది కోరుకోండి, జరుగుతుంది. వినాయకుడికి ఫస్ట్ 11 కానీ 5 కానీ వినాయకుడికి మొదలుపెట్టి ప్రదక్షిణ, తర్వాత చండీ ప్రదక్షిణ మొదలు పెట్టండి. ఓం చండేశ్వరాయనమ్మ, ఓం చండేశ్వరాయనమ్మ. ఎక్కువ ఏం అక్కర్లా, ఎక్కువ అష్టోత్తరాలు అభిషేకాలు అవన్నీ కూడా అవసరం లేదు.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. శిరీష అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ హైదర్గూడలోనే ఉంటాము. ఇక్కడికి చిన్నప్పటి నుంచి వస్తున్నాం మేము, ఇక్కడే ఉంటాము. సో 500 ఇయర్స్ అవుతుంది ఇక్కడ టెంపుల్ స్థాపించి. 2002లో ఇక్కడ వినాయకుని టెంపుల్, అమ్మవారి టెంపుల్ స్థాపించారు. అన్ని శివాలయాల్లో గజస్తంభం ఉంటుంది, బట్ ఈ శివాలయ గజస్తంభం ఉండదు, హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అనుకున్నవన్నీ జరుగుతాయి ఇక్కడ. ఎప్పుడు పాజిటివ్ వైబ్స్తోనే ఉంటాం. ప్రతి సోమవారం వచ్చి ఇక్కడ అభిషేకం పూజలు చేస్తూ ఉంటామండి.